బైబిల్ మంచిది కాదా? ఖురాను మంచిది కాదా? భగవద్గీత మంచిది కాదా?
భగవద్గీత మంచిది కాదా? అవు అవు
ఏది మంచిది కాదు? అన్నీ మంచియే, అన్ని కులాలు మంచియే, అన్ని మతాలు మంచియే, అన్ని భాషలు మంచియే. కాకపోతే నా భాష గొప్పదని నేను అనుకుంటా, ఇంకోరి భాష గొప్పదని వాళ్ళు అనుకుంటారు.
నా భాష గొప్పదని వాడు అనుకుంటాడు, అంతే తేడా.
కాకి పిల్ల కాకికి ముద్దు, కాకి పిల్ల కాకికి ముద్దు.
రైట్. ఈ అన్ని అంశాలన్నీ కూడా చర్చించే ముందు ఒక్కసారి వాటి వార్తాపత్రికలు చివరి దశలో ఉన్నది ఒక్కసారి కంప్లీట్ చేద్దాం. మీరు కొంచెం ముందుకు రండి అన్న, అటు సైడ్ ఫేసింగ్ చేయండి. బీఆర్ఎస్తో కలిసి ఎన్నికల్లో పోటీ, పొత్తుకు మాయావతి అనుమతిచ్చారు, సీట్ల పంపిణీపై త్వరలోనే ప్రకటన, బీఎస్పీ నేత rs praveen kumar చెప్పినటువంటి అంశం. ఒక్కసారి ఈ వార్తను చూసుకుంటే rs praveen kumar గారు బీఆర్ఎస్ తోటి జతగట్టి కేసీఆర్ తోటి ములాఖాత అవ్వడం వల్ల బీఆర్ఎస్కు మంచిదవుతుందా లేకపోతే బీఎస్పీకి మంచిదవుతుందా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు మంచిదవుతుందా, దళిత వర్గాలకు బహుజన వర్గాలకు మంచిదవుతుందా?
ఇది దళిత వర్గాలకి బహుజన వర్గాలకి మంచిదనే పదం ఇక నేను ఇంతకుముందే చెప్పిన మంచి అనే పదం రాజకీయ డిక్షనరీలో లేదు.
మర్చిపోవాలి ఇక.
కాకపోతే మెరుగా కాదా అనేది మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇక్కడ వచ్చినప్పుడు రాజకీయాల్లో పొత్తులు, ఎత్తులు, జిత్తులు అనేవి చాలా స్పష్టంగా ఉంటాయి. ఎవరు ఎవరితో పొత్తు చేసినా, ఎవరు ఎవరితోటి ఏ విధమైనటువంటి రాజకీయ స్నేహితాలు చేసినా, తిట్టుకున్నా, స్నేహితం చేసినా, ఏది చేసినా వాళ్ళ వాళ్ళ యొక్క మనుగడ కోసమే చేస్తారు. అంతేగాని ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ చేసింది తప్పు అనలేము, కేసీఆర్ చేసింది ఒప్పు అనలేము, ఏది లేదు.
ఒప్పు అనడానికి లేదు.
వాళ్ళ వాళ్ళ అవసరాల కోసము. ఇప్పుడు అట్లా అనుకుంటే ఎన్నికలు జరిగి ఎన్ని రోజులైంది? నవంబర్లో ఎన్నికలు జరిగినాయి అంతే కదా.
అవును
మరి నవంబర్లో ఎన్నికలు జరిగితే నవంబర్లో తిట్టని తిట్టు తిట్టుకుంటా వీళ్ళు తిట్టుకున్నారా లేదా?
అవును అవును
దూషించుకున్నారా లేదా? ఒకరి మీద ఒకరు దుమ్ము పోసుకున్నారా లేదా?
అవు
అనరాని మాటలు అనుకున్నారా లేదా?
అనుకోరు.
మరి ఇప్పుడు మరి నిన్న అనుకున్న ఇవాళ మనం మరి చేయగలిపినామంటే అంతే ఉంటుంది రాజకీయమే అది.
ఓకే.
అందుకనే దాన్ని రాజకీయం అన్నారు. కాబట్టి వాళ్ళు కలవడం, వాళ్ళు విడిపోవడం, ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారు. సారీ, ఇప్పుడు ఈ సీతారాం నాయక్ అయితే నాకు తెలిసి ఒక పది రోజుల క్రితం కూడా బీఆర్ఎస్ తరఫున స్టూడియోలోకి వచ్చి కేసీఆర్ని బీఆర్ఎస్ని ప్రొటెక్ట్ చేసిండు. మరి అలా పోయి ఆడ చేరిండు. ఏమందాం, ఆయన ఒక ప్రొఫెసరు,
అవును, సీతారాం నాయక్ ప్రొఫెసర్.
ఆయన ఒక ప్రొఫెసరు.
ఈ శానంపూడి ఈయనను సైదిరెడ్డిని కేసీఆర్ గారు ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యక్తి ఈయన. ఈయనే కేసీఆర్ గారి దాకా మొన్నటి దాకా ఉండి మరి ఏం జరిగిందో ఏందో మొన్న ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు, ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు పోయి బీజేపీలో జాయిన్ అయ్యిండు. ఏం నేర్చుకోవాలి ఇటువంటి నాయకత్వం నుంచి, నాయకుల నుంచి జనాలు ఏం నేర్చుకోవాలంటారు?
జనాలకు ఒక్కటే అభిప్రాయం ఉంటుంది, నేర్చుకునేది ఏం లేదు. ఆల్రెడీ వాళ్ళకు ఒక అభిప్రాయం ఉన్నది. రాజకీయ నాయకులు మోసగాళ్ళు, దొంగలు, అవినీతి పరులు, అక్రమార్జన చేస్తారు, లేకపోతే డబ్బులు సంపాదించుకుంటారు అనేది చాలా స్పష్టంగా ఉంది. ఇంతకుముందు మనం అనుకున్నట్టు వీడు వీడు పెద్ద దొంగ, చిన్న దొంగ, పెద్ద మోసగాడా, చిన్న మోసగాడా,
దొంగ అంతే.
చిన్న చీటరా పెద్ద చీటరా గంతే ఇక.
అంతే, అంత తప్ప ఇంతకంటే మించి ప్రజల అభిప్రాయం ఇంకోటి ఉందని అనుకోవడం ప్రజలకి చాలా స్పష్టత ఉంది. ఇప్పుడు ఏదో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఈ ఆరు గ్యారంటీలని డిక్లరేషన్లని అమలు చేస్తాడని నేను అనుకుంటా. పండు ముసలామె కూడా చదువురాని కాటికి కాపర కాలు బారేసుకున్న కాలు చాపినామె కూడా మా రేవంత్ రెడ్డి మా ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళు పెట్టుకున్న డైలాగులు మా తెలంగాణ ప్రజలకి, తెలంగాణ ముసలోళ్ళకి, తెలంగాణ వృద్ధులు ఇంటికి పెద్ద కొడుకు అనుకొని అనిపి అని వాళ్ళందరూ అంటారని వీళ్ళే రుద్దుతారు.
కాళ్ళు చాపిన ఆమె కూడా వీళ్ళు రుద్దుతారు అన్నట్టు మీద వీళ్ళే రుద్దుతారు.
ఎవడన్నాడు ఇప్పుడు కేసీఆర్ని తెలంగాణ గాంధీ అని ఎవరన్నారు? నవ జాతిపిత అని ఎవరన్నారు?
తెలంగాణ జాతిపిత అని ఎవరన్నా
ఎవరన్నారు? ఎవడనలే.
వాళ్ళే ఒకటి రిలీజ్ చేస్తారు అది ప్రమోషన్ కింద.
అంతే వీళ్ళు వీళ్ళు తయారు చేసుకునే తప్ప ఇక రేవంత్ రెడ్డి పెద్ద ఏమో చేస్తాడని ఎవరన్నా అనుకున్నారా? బట్టి సంగతి తెలుసు, ఉత్తమ్ సంగతి తెలుసు, కోమటిరెడ్డి సంగతి తెలుసు, శ్రీధర్ బాబు ఓ వాళ్ళ అయ్య కాంచి ఆయన ఏం చేసిండు మంత్రిలో, పెద్దపల్లి ప్రాంతంలో ఏం చేసిండు ఎవరికి తెలియదు,
మీరు ఇలా అందరూ బట్టలు ఇప్తానికే వచ్చినట్టు.
ఏ ఎవరికి తెలియదు చెప్పు. సీతక్క సంగతి తెలియదా? కొండ సురేఖ సంగతి తెలియదా? పొంగులేటి ఇవాళ పొంగులేటి ఆయన పెద్ద ప్రజాసేవకుడు అయిపోయిండు, ఆయన కూడా ప్రజాసేవకుడేనా? అసలు నేను ఈ మధ్య చెప్తున్నా, మనకి ఏమైనా నాలాంటోనికి ఏమైనా సిగ్గుంటే శరముంటే తెలంగాణ ఉద్యమకారుడు అని పిలుచుకోవద్దుగా మనం
ఏమను ఏమనుకోవాలి మరి?
ఏమనుకోవద్దు. అరే మనం తెలంగాణ కోసం ఏదో శాతైన పని చేసినాం అంతేగాని అరే పొంగులేటి ఉద్యమకారుడేనట, తెలంగాణ ఉద్యమకారుడట, సీతక్క తెలంగాణ ఉద్యమకారుడట, కొండ సురేఖ ఉద్యమకారుడేనట, కోమటిరెడ్డి
గంతే, గంత వరకే అని చెప్పుకొని సర్ది పెట్టుకోవాలి. ఉద్యమకారిణి ఇక అందులో గాదినే ఏంది, ఇక అందులో గాదినే ఏంది?
ఇక వాళ్ళ సరసన చేస్తే గాదినే కూడా దొంగలో వాళ్ళకు దొంగ అవుతాడు. రేవంత్ రెడ్డి కూడా ఉద్యమకారుడట.
రేవంత్ రెడ్డి అది రైఫిల్ పట్టుకొని పోయిండు, అది ఏ సందర్భం పోయిండు అసలు ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఏమున్నది ఇప్పుడు ఎవరు లేరు దీంట్లో, అందరు కూడా కట్టెలు పట్టుకొని రైఫిల్ పట్టుకొని, లేకపోతే ఎక్కడ మహబూబాదులో మహబూబాదులో కాల్చినాడు సురేఖ అన్నే ఉంది కదా, తుపాకులు కాల్చినాడు. ఆ మా ఆ రక్త మరకలు ఆ రైల్వే స్టేషన్లో ఇప్పటికి ఉన్నాయి కదా. మరి ఎట్లా ఎట్లా ఏమని ఏమనుకుందాం ఇది? కాబట్టి రాజకీయ నాయకుల గురించి, రాజకీయ నాయకులు వేరు, రాజకీయాలు వేరు. రాజకీయ మనం కూడా రాజకీయాలు మాట్లాడుతున్నాం, రాజకీయాలు చేస్తున్నాం, రాజకీయాల్లోనే బతుకుతున్నాం. తినడం, కూర్చోవడం, నడవడం, బతకడం అంటేనే రాజకీయం. మనం ఏమి చేసినా అది రాజకీయంలో భాగమే. కానీ ఈ ఇప్పుడున్నటువంటి మన వ్యవస్థలో ఉన్నటువంటి ఈ లెజిస్లేటర్ వ్యవస్థ ఏదైతే ఉందో, లేకపోతే మనకున్నటువంటి పాలనా వ్యవస్థ ఏదైతే ఉందో, వార్డ్ నెంబర్ మొదలుకొని ప్రధానమంత్రి దాకా ఇవన్నీ కూడా మనం వాళ్ళ పట్ల ప్రజలకు స్పష్టమైన అవగాహన ఉంది. అవగాహన లేకపోతే వాళ్ళు ఎందుకు ఈ పనులు చేస్తారు? కాకపోతే ఏంటంటే కాలం కొంతకాలం గడుస్తూ ఉంటుంది.
చిన్న దొంగ పెద్ద దొంగ మొదట అన్నంటూ అంతే ఇక.
అంతే అంతే.